రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ వ్యక్తిగత స్వేచ్ఛను హరించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో సమగ్ర విచారణ చేయాలని BJP అధికార ప్రతినిధి సోలంకి శ్రీనివాస్ డిమాండ్ చేశారు. bandisanjay రాష్ట్ర అధ్యక్షుడిగా చేసిన పోరాటాలను నిర్బంధించేందుకు ఫోన్ ట్యాపింగ్ వాడుకున్నారని ఆరోపించారు. చెంగిచెర్ల ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్ స్పందించకపోవడం విచారకరమంటున్న సోలంకి శ్రీనివాస్తో మా bureau chief Srinivas face to face.
B J P రాష్ట్ర అధికార ప్రతినిధి సోలంకి శ్రీనివాస్ మనతో ఉన్నారు. శ్రీనివాస్ గారు, ఇప్పుడు రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చాలా దుమారం రేపుతుంది. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో BJP కూడా ఒక బాధితురాలుగా మారిందని ఒక చర్చ జరుగుతుంది, నిజమేనా అది?
ఒకటి, నిన్న ఇది వాస్తవమా కాదా అనేటువంటి దాన్ని దీన్ని స్పష్టం చేసింది ఎవరు? రాష్ట్ర గతంలో రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి ktr గారు నిన్న మాట్లాడినటువంటి ఒక స్టేట్మెంట్ తోటి ఇది ఏది వాస్తవం ఏది నిజం అనేటువంటి తెలిసిపోయింది కదా. వారు ఏమంటున్నారు, మేము పది లక్షల ఫోన్లు ట్యాపింగ్ చేయలేదు, చేస్తే ఇస్తే ఇద్దరు ముగ్గురిది చేసినామని చెప్పి చెప్తా ఉన్నారు. ఒక నువ్వు గతంలో మంత్రిగా ఉండి ఈరోజు నీ పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వ్యక్తి ఇద్దరు ముగ్గురిది చేసినావని అంటే అది ఇద్దరు ముగ్గురితోటి ఆగిందని మీరు ఎట్లా అనుకుంటారు? అది ఇద్దరు ముగ్గురితోటి ఆగిందా, ఇరవై మందితోటి ఆగిందా, రెండు వందల మందికి పోయిందా, రెండు వేల మందికి పోయిందా, రెండు లక్షల మందికి పోయిందా అనేటువంటిది నువ్వు ఎట్లా చెప్తావు? కానీ చేసినావు అనేటువంటి మాటనైతే ఒప్పుకున్నారు కదా. ktr గారు ఇద్దరు ముగ్గురిది చేసినావు అన్నారు. ఇద్దరు ముగ్గురు చేసినావు అంటే అది ఇద్దరు చేసినావు, రెండు లక్షలు చేసినావు పక్కన పెడదాం. కానీ ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి మాట అయితే వాస్తవమని ktr గారు ఒప్పుకున్నారు కదా. నేను ఇక్కడ మౌలికంగా ఒక ప్రశ్న అడుగుతానా, ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత జీవనంలో చొరబడేటువంటి అధికారం నీకెవరిచ్చారు? నువ్వు అంత ఈజీగా చొరబడొచ్చా? లేదు.
అంటే ఇక్కడ ktr ఇక్కడ ktr అన్నట్టు ఒకరిద్దరిలో రేవంత్ రెడ్డి ఉన్నట్టు తెలిసిపోయింది, ఆయనే దానికి పదే పదే చెప్పడం జరిగింది.
ఫోన్ ట్యాప్
అట్లాగే సంజయ్ కూడా ఉన్నారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు కదా. దాన్ని నేను అదే చెప్తా ఉన్నా. ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో బాధితులుగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, bandisanjay కుమార్ గారు ఉన్నారు, ఇంకా వేరే వేరే ఏమంటారు వ్యాపారస్తులు లేకపోతే రియల్ ఎస్టేట్ సెలబ్రిటీస్, ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారనేటువంటిది ఇప్పుడు జరుగుతున్నటువంటి సీక్వెన్సెస్ చూస్తూ ఉన్నాం కదా. అంటే నువ్వు ఫోన్ ట్యాపింగ్ చేయమని bandisanjay కుమార్ గారి మీదనో లేకపోతే రేవంత్ రెడ్డి గారికో వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేయమని నీ యొక్క ముఠా ఏదైతే ఉందో దాన్ని నువ్వు బాధ్యత అప్పచెప్తే అదేం చేసింది, దీన్ని పక్కన పెట్టేసిందా లేదా? పక్కన పెడితే ఏది మన సినీ రంగానికి సంబంధించినటువంటి సెలబ్రిటీల మీద, వజ్రాల వ్యాపారుల మీద, రియల్ ఎస్టేట్ వ్యాపారుల మీద వాళ్ళ ఫోన్లు ట్యాపింగ్ చేసేసి వాళ్ళ దందా వాళ్ళు నడుపుకున్నారు కదా. ఇది ఒకవైపు చేసుకుంటా తమ యొక్క దందాన్ని తాము నడుపుకున్నారు, వందల కోట్ల రూపాయలు గడించారు వాళ్ళు. ఆ అధికారులు విలాసవంతమైనటువంటి ఫామ్ హౌసెస్లలో నివాసం ఉంటున్నటువంటి విషయాలు ఈరోజు బయటపడతా ఉన్నాయి. ఇదంతా చూస్తున్నప్పుడు నువ్వు నిజంగా ఫోన్ ట్యాపింగ్ చేసినావా లేదా అనేటువంటిది అయితే బయటపడుతుంది కదా. రెండో విషయం, రేవంత్ రెడ్డి గారు ఒకరే బాధితులా దీంట్లో అంటే, దీంట్లో ఒకరే బాధితులా అంటే bandisanjay కుమార్ గారు కూడా గతం, ఇప్పుడు కాదు, ఈ వ్యవహారం ఈరోజు బయటపడుతుంది. కానీ bandisanjay కుమార్ గారు సంవత్సరం రెండు సంవత్సరాల కిందటనే నా ఫోన్ ట్యాపింగ్ అవుతుంది అనేటువంటి విషయాన్ని బయట పెట్టినటువంటి మీ మీడియా ముఖంగా చాలా సందర్భాల్లో చెప్పారు కదా. అది దుబ్బాకకు సంబంధించినటువంటి ఎలక్షన్ కావచ్చు, మునుగోడుకు సంబంధించినటువంటి బై ఎలక్షన్ కావచ్చు, ghmc కి సంబంధించినటువంటి ఎలక్షన్స్లో కావచ్చు, bandisanjay కుమార్ గారి యొక్క ప్రతి మూమెంట్ని రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు పసిగట్టేటువంటి ప్రయత్నం చేసింది. ఇక్కడ చెప్తా అన్న, వంద కోట్లు ఇస్తా అని చెప్పింది నువ్వే, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు నీ వాళ్ళే. అక్కడ
ఏకంగా బిఎల్ సంతోష్నే లాగారు కదా ఆ ఘటనలో?
అదే అదే చెప్తున్నా, అక్కడ ఉన్నటువంటి ఫామ్ హౌస్ నీదే, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు నీ వాళ్ళే, అక్కడ ఉన్నటువంటి వంద కోట్లు ఇస్తా అని చెప్పి మాట్లాడినోడు నీ నీవాడే. అందరు మీరే కూర్చొని బిఎల్ సంతోష్ గారిని బద్నాం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజంగా బిఎల్ సంతోష్ గారికి ఆ కేసులో ప్రమేయం ఉండి ఉంటే ఇప్పటివరకు ఎందుకు చర్యలు తీసుకోలేకపోయారు? మరి అది నీ యొక్క వైఫల్యమా? ఒప్పుకోమనండి చూద్దాం. అందుకనే ఇదంతా వీళ్ళు ఏం చేసిరంటే అన్న, అందరి యొక్క వ్యక్తిగత జీవనంలో కూడా చొరబడేటువంటి ప్రయత్నం చేసిరు.
ఇటీవల తాజాగా చెంగిచెర్ల సంఘటన పైన ఇంతవరకు సీఎం స్పందించలేదు, ప్రతిపక్ష నేత సీఎం కేసీఆర్ స్పందించలేదు. ఈ సంఘటనను ఎట్లా చూస్తున్నారు వాళ్ళు, ఎట్లా చూస్తున్నారు అనుకోవచ్చు అనుకుంటారు మీరు?
ఒకటి, ఇది చాలా బాధాకరమైనటువంటి సంఘటన. అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో నిరుపేద గిరిజనులు, ఏదో చిన్న చితక పనులు చేస్తూ పొట్టకూటి కోసం పనులు చేసుకునేటువంటి వ్యక్తులు వాళ్ళు. వాళ్ళ మీద ఎవరు దాడి చేసినా కూడా రాష్ట్ర ప్రభుత్వం కొంత ఏమంటారు కొంత ప్రొయాక్టివ్గా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ ఉన్నటువంటి బాధితులకు న్యాయం చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి బాధితులకు ఎవరైతే దా గాయాల పాలు చేసిరో, ఎవరైతే వాళ్ళ మీద దాడులు చేసిరో వాళ్ళను తీసుకెళ్లి జైల్లో వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించిన తీరు చూస్తూ ఉంటే ఈ కేసు మొత్తాన్ని నిర్లక్ష్యంగా ఉండడం, పక్షపాత వైఖరిని చూపించడం, అక్కడ ఉన్నటువంటి ఐదు మందిని ఇక్కడ కొంత ఐదు మందిని అరెస్టు చేసినట్టు చూపించడం, ఈ కేసునంతా కూడా చల్లబరిచేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ నిజంగా ఈ కేసులో నిజానిజాలు ఏంటివి, వాస్తవ వాస్తవాలు ఏంటి, ఈ కేసును మొదటి నుండి నడుపుతున్నది ఎవరు, అక్కడ ఉన్నటువంటి వ్యక్తుల యొక్క పుట్టుపూర్వోత్తరాలు ఏంటివన్నీ అన్నీ బయటికి రావాలి కదా. అక్కడ ఉన్నటువంటి మొన్న దాడికి పాల్పడినటువంటి వ్యక్తులు మాట్లాడుకునేటువంటి భాషను అక్కడ ఉన్నటువంటి స్థానికులు ప్రశ్నార్థకం చేస్తూ ఉన్నారు. వాళ్ళు మాట్లాడేది తెలుగు కాదు, వాళ్ళు మాట్లాడేది హిందీ కాదు, ఉర్దూ కాదు అంటున్నారు. అక్కడ ఉన్నటువంటి తుర్కోలు వాళ్ళు మొన్న దాడి చేసిన వాళ్ళు తుర్కోలు ఏం భాష మాట్లాడతారన్నా ఉర్దూ మాట్లాడతారు, లేదు బయట స్టేట్కి వెళ్ళి వచ్చిన హిందీ మాట్లాడతారు అనుకుందాం. వాడు ఉర్దూ మాట్లాడకుండా హిందీ మాట్లాడకుండా ఏమన్నా వాడు కబేళాలో పనిచేసేవాడు ఏమన్నా ఇంగ్లీషు, స్పానిషు, జపనీసు మాట్లాడాడు కదా. వాడు మాట్లాడుతున్నటువంటి భాష కూడా ఇక్కడ అర్థం కానటువంటిది ఉంది. వాళ్ళు బంగ్లాదేశ్ నుండి వచ్చినటువంటి రోహింగ్యా చొరబాటుదారులు అనేటువంటి అనుమానాలు అక్కడ ఉన్నటువంటి స్థానికులు రేకెత్తిస్తూ ఉన్నారు. సో ఇటువంటి సందర్భంలో వాళ్ళు నిజంగా రోహింగ్యాల, భారతీయుల, telangana వాసుల అనేటువంటిది బయట పెట్టాలి, నెంబర్ వన్. రెండోది, వాళ్ళు నివాసం ఉంటున్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏవైతే ఉన్నాయో అవి అక్రమంగా వాళ్ళు చొరబడ్డారు. అక్కడ నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఈ రోజు వరకు ఎవరికి అలాట్ కాలేదు. కానీ వీళ్ళందరూ మూడు వందల మంది దాంట్లో ఉంటున్నారు. మరి ఆ ఇళ్లను ఖాళీ చేయించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందా లేదా? మూడో విషయం, ఈ మొత్తము ఈ బాధితులు అంటే ఈ వీళ్ళు ఎవరైతే ఈ దాడి చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వీళ్ళు ఎక్కడ పనిచేస్తూ ఉన్నారు? టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సలీం ఖాన్ అనేటువంటి వ్యక్తి నడుపుతున్నటువంటి కమేళాలో పనిచేస్తూ ఉన్నారు. ఆ కమేళానే అక్రమంగా వాళ్ళు నడుపుతూ ఉన్నారు. ఆ కమేళాలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులకు సలీం ఖాన్ ఇస్తున్నటువంటి ప్రోత్సాహం ఎంత, ప్రోద్బలం ఎంత, తనకు తెలియకుండానే ఇదంతా వ్యవహారం జరిగిందా? ఇదంతా ఈ మొత్తం ఘటనకు కింగ్ పిన్గా ఉన్నటువంటి సలీం ఖాన్. సలీం ఖాన్ మీద ఈ రోజు వరకు కనీసం ఎఫ్ఐఆర్ కూడా దర్జీ చేయనటువంటి ప్రభుత్వం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కనీసం మాట్లాడకపోవడం, వాళ్ళని ఓదార్చకపోవడం, వాళ్ళను చూసిన పాపాను కూడా పోకపోవడం ఏదైతే ఉందో, ఎవరు అతి భయంకరమైనటువంటి హిందువులు, ఎవరు భయంకరమైనటువంటి ఏమంటారు రాజకీయ రాజకీయ క్రీడలకు పాల్పడుతున్నటువంటిది అర్థమవుతా ఉన్నది కదా. కాబట్టి వీటన్నిటి కాలం సమాధానమే చెప్తుంది.
Thank you. ఇది మొత్తం మీద ఫోన్ ట్యాపింగ్ విషయంని కూడా చాలా తీవ్రంగా తీసుకోవాలి, పూర్తి స్థాయి విచారణ జరగాలి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద మీద వాళ్ళకు కావాల్సిన విధంగా వాళ్ళు ఎంక్వైరీ చేసి పక్కన పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాళేశ్వరం కేసును కూడా అలా అదే పరిస్థితిలో దాన్ని కోల్డ్ స్టోరేజ్లో పెట్టడం జరిగింది. ఈ ఈ పరిస్థితి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుకు రావద్దు. ఫోన్ ట్యాపింగ్ ద్వారా BJP నేతలపైన నిఘా పెట్టి అణువణువున నిర్బంధించడం జరిగింది. గతంలో bandisanjay పైన ఆ నిర్బంధం అలాగే కొనసాగింది. ఆయన చేసే ప్రజా ఉద్యమాలను ఆ ఫోన్ ట్యాపింగ్ ద్వారానే అడ్డుకోవడం జరిగింది, నిర్బంధం చేయడం జరిగిందని చెప్తున్నారు. అదేవిధంగా చెంగిచెర్ల సంఘటన పైన ఇటు ముఖ్యమంత్రి కావచ్చు, భయంకర హిందువుని అని చెప్పుకున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరు స్పందించకపోవడం అనేది చాలా దయనీయమైంది. ఈ అన్ని పరిణామాలకు కాలమే సమాధానం చెప్తుందని అంటున్నారు BJP రాష్ట్ర అధికార ప్రతినిధి సోలంకి శ్రీనివాస్. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో శ్రీనివాస్, SitiVision, Hyderabad.